పిఠాపురం మాజీ సభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ ఆదేశాల మేరకు వెల్దుర్తి గ్రామంలో ఉదయం ఆరు గంటల నుండి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసిన గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచుతానని హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ రోజు ఏడు పేల రూపాయలు పెన్షన్దారులకు ఇవ్వడం జరిగిందని గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు అన్నారు సర్పంచ్ నేను నిల్త్తులో ఈరోజు మన బాబు గారు ఏ రకంగా హామీ ఇచ్చారో గత మూడు నెలల నుంచి ఆయన మాట అన్నా నుంచి మూడు వేలు పెంచి ఈ ఈ ఈ రోజున నాలుగు వేలు పెన్షను ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి కలిపి ఈ పెరస ఈ రోజు మొత్తం గ్రామం అంతా ఇవ్వడం జరుగుతుంది ఏ ఏడు వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది అదే రానున్న కాలంలో ఈ